Welcome to G G L News.
ఎమ్మిగనూరు సోమప్ప సర్కిల్లో ఉద్రిక్తత పరిస్థితి. మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డిపై పోలీసుల తీరును నిరసిస్తూ వైసీపీ శ్రేణులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని సోమప్ప సర్కిల్లో ఆదివారం ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఎమ్మిగనూరు మండల పరిధిలోని నిన్నటి రోజు పార్లపల్లి గ్రామంలో మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డిపై పోలీసుల తీరును నిరసిస్తూ వైసీపీ శ్రేణులు ఆందోళనకు పిలుపునిచ్చింది. వాటిలో భాగంగా ఆదివారం వైసీపీ నేతలు నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. సోమప్ప సర్కిల్లో ఎస్ఐ నాయక్, వైసీపీ నాయకుల మధ్య తోపులాట, వాగ్వివాదం చోటు చేసుకుంది. దీంతో ఆ ప్రాంతంలో ఒక్కసారిగా ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డిపై సీఐ తీరును తప్పుపడుతూ సీఐను విధుల నుంచి సస్పెండ్ చేయాలని, సీఐ డౌన్ డౌన్ అంటూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
ఇవాళ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో కలగట్ల క్లస్టర్లో, అదేవిధంగా పార్లపల్లి క్లస్టర్లో ఇవాళ పోలీసు వాళ్ళే ఏ, తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడి ఎలక్షన్ నడిపిస్తున్నారు.
ఆ తెలుగుదేశం నాయకులందరినీ కూడా ఆ పోలింగ్ బూత్లో పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్లని లోపలికి రాకుండా గేట్లకు తాళాలు వేసి వాళ్ళు వాళ్ళే ఓటింగ్ నడుపుకుంటున్నారు. ఇది చెల్లదు. రేపొద్దున కోర్టు పోయి దాన్ని మేము ప్రశ్నిస్తాము. ఈ విధంగా పోలీసు వాళ్ళు తెలుగుదేశం పార్టీ తరఫున యాక్ట్ చేస్తూ ఉన్నారు. ఫెయిర్ ఎలక్షన్ జరగడం లేదు. వాళ్ళ తరఫున ఓటర్ లిస్టులు ఉంటే కూడా ఓటర్లు కూడా లోపల అలౌ చేయడం లేదు. గేటుకి తాళాలు వేసి మా వైఎస్ఆర్ వాళ్ళ పార్లపల్లిలో బయటకు నూకినారు. కాబట్టి ఈ ఎలక్షన్ ఆ, చెల్లదు. దీన్ని మళ్ళీ బై ఎలక్షన్ వేయాలని మేము ఆ, హైకోర్టులో పిటిషన్ వేస్తాము దీనిపైన. ఇవాళ తెలు.